రాజన్న siricilla జిల్లా బోయినపల్లి మండలంలోని అకాల వర్షాలతో వరిధాన్యం పూర్తిగా నానిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. మల్లాపూర్లో తడిచిన వరి ధాన్యాన్ని రైతులు మరియు నాయకులతో కలిసి చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ పరిశీలించి రైతుల బాధను డీసీఓకి వీడియో కాల్ చేసి వినిపించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ మాట్లాడుతూ ఆరుగాలం ఎంతో కష్టపడి పండించిన ధాన్యం తీరా చేతికి అందేలోగా అకాల వర్షాలతో ధాన్యం తడిసి ముద్దైందని, మొత్తం నాని ధాన్యం మొలకెత్తిందని అన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తడిసిన ధాన్యాన్ని ఎలాంటి షరతులు లేకుండా వెంటనే కొనుగోలు చేయాలని అన్నారు. అసమర్థపు ముఖ్యమంత్రి వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. రేవంత్ ప్రభుత్వం రైతుని రాజుని చేస్తానని రోడ్డు పాలు చేసిందని అన్నారు. ఇప్పటి వరకు మల్లాపూర్లో కొనుగోలు చేయకపోవడం బాధాకరమని అన్నారు. అసమర్థపు ముఖ్యమంత్రి వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వం అని, గత బీఆర్ఎస్ పాలనలోని రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ధాన్యం కొనుగోలు చేయడమే కాకుండా తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసిన ఘనత కేసీఆర్ది అని అన్నారు. మాజీ ఎమ్మెల్యే వెంకట్, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు కత్తెరపాక కొండయ్య, జంగిటి సంజీవ్, భీమనాథుని రమేష్, కట్టా గోవర్ధన్, మల్లారెడ్డి, కమల్ గౌడ్ తదితరులు ఉన్నారు.
రాజన్న siricilla జిల్లా చొప్పదండి నియోజకవర్గం మానువాడ మల్లాపూర్ గ్రామంలో రైతులందరూ కూడా ఆందోళన చెందుతూ మరి మా ధాన్యం తడిసిపోయింది, మరి ఈ విధంగా మొలకెత్తింది. మొలకెత్తిన ధాన్యం దాదాపుగా ఈ యొక్క కళ్ళంలో ధాన్యం కొనుగోలు సెంటర్లో పోసి నెల పదిహేను రోజులు అవుతుంది. ఇప్పటి వరకు ధాన్యాన్ని కొనుగోలు చేసేటువంటి పరిస్థితి లేదు. మమ్మల్ని ఆదుకోండి, మా ధాన్యాన్ని కొనుగోలు చేయండి అని చెప్పి రైతులు విజ్ఞాపన చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం దున్నపోతు మీద వానబడ్డట్టుగా ఇప్పటి వరకు ఒక అధికారి కానీ, ఎమ్మెల్యే కానీ, మంత్రి కానీ ఈ ప్రాంతంలో ఉమ్మడి karimnagar జిల్లాలో కూడా ఒక్క ధాన్యం కొనుగోలు సెంటర్ని కూడా సందర్శించి రైతుల ధాన్యాన్ని కొనుగోలు చేసినటువంటి పరిస్థితి లేదు. మరి వాళ్ళ ఇక్కడ ఇంకా మా ప్రజలు రైతులు ఏమంటున్నారంటే ఇది ఎమ్మెల్యే దత్తత గ్రామం అని కూడా అంటున్నారు. ఎమ్మెల్యే దత్తత గ్రామం అంటే మరి రెండు నెలల నుంచి కూడా ఇక్కడ ఒక్క ధాన్యపు గింజ కూడా కొనకపోవడం దౌర్భాగ్యం. మరి ఇదే ఎమ్మెల్యే ఏమంటాడు, చివరి ధాన్యపు గింజ వరకు కొంటాము, తడిసినా కొంటాము, మొలకెత్తినా కొంటాము, రంగు మారినా కొంటాము అని చెప్పి ఇదే ప్రగల్భాలు, ఉత్తర ప్రగల్భాలు పలికి మళ్ళీ ఈ ఈ యొక్క ప్రాంతానికే రాకుండా మరి ఏడున్నాడో తెలియదు, ఎక్కడ తిరుగుతున్నాడో తెలియదు. రైతులేమో అరిగోసపడతా అంటే కళ్ళాలలో మరి వాళ్ళు ధాన్యాన్ని, ఆ ఉన్న ధాన్యాన్ని ఆరుగాలం కష్టపడేటువంటి పంటను కాపాడుకోవడం కోసం వాళ్ళు కవర్లు అంటే టార్పాయిన్లు, ప్రభుత్వం ఇవ్వాల్సిన టార్పాయిన్లు ఇవ్వకపోయినా, మరి గన్ని బ్యాగులు రాకపోయినా, మరి లారీలు రాకపోయినా మళ్ళీ కాంగ్రెస్ పాలనలో ఉన్నటువంటి మార్పు వచ్చింది. మా మా దౌర్భాగ్య పరిస్థితి ఇవాళ మళ్ళీ మేము ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి వచ్చింది. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పదిహేడు నెలల్లో ఆరు వందల మంది రైతులు ఇవాళ ఆత్మహత్య చేసుకున్నారు. మరి రైతుల ఆత్మహత్యలకి కారణం మరి రేవంత్ రెడ్డి సర్కార్ అవుతుంది కనుక ఇవాళ దరిద్రపు దౌర్భాగ్యపు దద్దమ్మ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అసమర్థ ముఖ్యమంత్రి ఇవాళ ఈ రాష్ట్రాన్ని వెళ్తా ఉన్నాడు. జీలుగు మరి అదేవిధంగా జనుము కానీ జీలుగు కానీ పిల్లి పిసిరి కానీ ఇవన్నీ కూడా వెయ్యి రూపాయలు ఎనిమిది వందలకు మేము ఆనాడు ముప్పై ముప్పై కిలోలు నలభై కిలోల బస్తాలు ఇరవై కిలోల బస్తాలు ఇచ్చేటోళ్ళం బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వంలో. కానీ ఇవాళ అది డబుల్ చేసేసారు. మరి ఆ వెయ్యి ఇరవై ఆరు వెయ్యి ముప్పై రూపాయలకి ఆ నలభై కిలోలు ముప్పై కిలోలు ఇరవై కిలోల బస్తాలు ఇచ్చి డబుల్ పెంచారు. జిలుగు జనుము ఇవన్నీ రేట్లు కూడా డబుల్ పెంచి అట్లా రైతులను నడ్డి విరుస్తున్నారు. అంటే ప్రభుత్వం ఆదాయం రావాలంటే మీకు రైతులనే ముంచాలనా, ప్రభుత్వ ఆదాయం పెరగాలంటే రైతులనే ముంచాలనా? మరి వేరే ఎన్నో వనరులు ఉన్నాయి, వాటిని సమకూర్చుకోవాలి. దేశానికి అన్నం పెట్టే రైతన్నను చంపే పరిస్థితి వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తా ఉన్నది. ఇవాళ ఇక్కడ జోకితే మరి దాదాపు ఒక బస్తాకు వచ్చి ఆరు కిలోలు, ఐదు కిలోలు, ఎనిమిది కిలోలు, పది కిలోలు తరుగు తీస్తా ఉన్నారు. ఈడ పోయిన తర్వాత జోకి రైస్ మిల్కి అయిన తర్వాత ఒక్కొక్క లారీకి దాదాపుగా మరి ఇరవై రెండు బస్తాలు ఇరవై రెండు బస్తాల మరి ఒక్కొక్క లారీ మీద నష్టం రైతుకు జరుగుతా ఉన్నది. కనుక వెంటనే మొద్దు నిద్రపోతున్నటువంటి సెంటర్లకు తిరగండి, రండి, ధాన్యం మిగతా ధాన్యాన్ని కొనుగోలు చేయండి. రంగు మారినా మొలకెత్తినా ఎక్కడ కూడా ధాన్యాన్ని మీకు కొనుగోలు చేస్తామని చెప్పారు. చివరి ధాన్యం గింజ కూడా కొంటామని చెప్పి చెప్పారు. అన్న మాట ప్రకారంగా మీరు మాట ఇచ్చిన దాని ప్రకారంగా ఇవాళ ధాన్యాన్ని కొనుగోలు చేయకపోతే లేకపోతే మీ యొక్క అంతు చూసే పరిస్థితి వస్తుంది. మీకు తగిన బుద్ధి ఇదే రైతాంగం చెప్పేటువంటి పరిస్థితి వస్తుంది. కనుక మరి పెరిగినటువంటి జలుము జీలుగ ధరలు కూడా వెంటనే తగ్గించాలి.